నమస్తే, BRK భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ మాడుగుల శివప్రసాద్ శర్మ గురువుగారు ఉన్నారు. గురువుగారిని అడిగి అసలు vaishakha amavasya విశిష్టత ఏంటి, పైగా amavasya మంగళవారం వస్తుంది, ఆ రోజు ఏం చేయాలి, గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి
ఆశీర్వచనం.
గురుగారు. మంగళవారం ఇరవై ఏడు amavasya, vaishakha amavasya ప్లస్ ఆ రోజు శనైశ్వర జయంతి అని కూడా అంటున్నారు. జనరల్గా amavasya అంటే అందరికీ భయం, అయ్యో ఎలాంటి శక్తి, ఎవడేం చేస్తున్నాడు, ఈ మంత్రాలు అవి ఇవి తాంత్రికంగా చాలా పవర్ఫుల్ డే అంటారు. అలా ఆ amavasya రోజు మనకున్న దిష్టి దోషాలు మొత్తం పోవాలంటే, మనిషి పైన ఒక ఇంటి పైన ఉన్న అలాంటి దిష్టి దోషాలు పోవాలంటే amavasya రోజు ప్రత్యేకించి ఏం చేయాలి, తంత్రపరంగా చెప్పండి సార్.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఇక్కడ amavasya ఇరవై ఏడు మంగళవారము రావటం అనేటువంటిది ఒక విశేషమైతే,
మంగళవారం. ఓకే
ఇక్కడ కృత్తికా నక్షత్రముతో కాస్త సంపూర్ణమవుతుండటం అనేటువంటిది మనము విశేషంగా చూడాలి.
ఓకే
amavasya కృత్తికా నక్షత్రము కార్తికేయుడికి సంబంధించింది.
అవును.
మనకు నక్షత్రేష్టిలో కూడా అగ్నిమ్నః పాదు కృత్తికాహ అని కృత్తికా నక్షత్రముతోనే ప్రారంభమవుతున్నది నక్షత్రేష్టి.
ఓకే.
ఇక్కడ ఈ amavasya కృత్తికా నక్షత్రముతో ఎండ్ అవుతూ రోహిణి నక్షత్రం వస్తుంది. amavasya కూడా సంపూర్ణమవుతుంది కాసేపటికి. విశేషం అని ఎందుకంటున్నామంటే సూర్యుడు ఉదయించినప్పుడు ఏ తిథి అయితే ఉంటుందో అదే ఆ రోజంతా కూడా మనము సంకల్పములో చెప్పుకోవటానికి.
అదే మన అవునండి
ఈ amavasya చాలా ప్రాధాన్యతతో కూడుకున్నది అని మనం ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, ఏమేమి మనకు మేలు జరుగుతుందో నేను ఇప్పుడు చెప్తా.
సార్.
నూటికి నూరు శాతము పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసకుడిగా నేను సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహంతో పరిపూర్ణముగా ఇక్కడ తెలు తెలియజేస్తున్నది ఏమిటి అంటే, కుజుడి యొక్క ప్రభావం మంగళవారానికి అధిపతి ఏమిటి? కుజుడు.
కుజుడు.
అలాగే కార్తికే కృత్తికా నక్షత్రంతో కూడినటువంటిది కాబట్టి వివాహాలు ఆలస్యం అయ్యేటువంటి వాళ్ళు కానీ, సంతానము కావాలి అని అనుకునేటువంటి వాళ్లకు కానీ, భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువగా ఉండేటువంటి వాళ్ళు కానీ, ఒకరినొకరు అభిమానించుకున్నటువంటి ప్రేమికులు, అంటే ప్రేమికులను ప్రోత్సహించడము మన అభిమతము కాదు, కానీ లోకధర్మము కదా, సహజము కదా.
ఓకే. అవును, అంతే, ప్రపంచం అంతా ప్రేమమే.
అటు ఒకరినొకరు అభిమానించుకునేటువంటి ప్రేమికులకు కలిగేటువంటి ఇబ్బందులు. కానీ నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఈ మధ్య ప్రేమికుల మధ్య ఏమవుతుందంటే ఒక ఆత్మాభిమానం అనేటువంటిది ఒకటి.
అవును
ఎవరైనా పోట్లాడితే ఇద్దరిలో నేనే ముందు మాట్లాడాలనా అంటే నేనే ముందు మాట్లాడాలనా అనేటువంటి భావనతో ఎడమొహం పెడమొహం అవుతున్నారు.
అవును.
ఫోన్ తీసుకునేది చేద్దామని ఏ నన్ను అన్నాడు కాబట్టి నేను చేయను అని పక్కకు పెట్టేయడం, ఇలాంటి సిచ్యువేషన్ ఉండేటువంటి ఇది.
ఓ, తద్వారా ఇద్దరు విడిపోవడం, బ్రేకప్స్.
కానీ భూముల యొక్క తగాదాలు ఉండేటువంటి వాళ్లకు కానీ, గృహము ఏదైనా స్థిరాస్తులు అన్నదమ్ముల విషయంలో ఉండేటువంటి పరిస్థితులకు కానీ, తర్వాత భూమి అమ్మాలి అనుకునేటువంటి వాళ్ళు అమ్మలేకపోవడం, అది ఎప్పటికీ పోకుండా ఉండటం, ఈ వీధి పోట్లు స్థలాలు ఇవి ఉంటాయి కదా, వాస్తు దోషాలు, వీధి పోట్లకు కుడ్య దోషాలు ఇవన్నీ ఉండేటువంటి స్థలాలకు కానీ, వాస్తు దోషాలకు కానీ, కోర్టు పరమైనటువంటివి చాలా ముఖ్యం.
ఓకే. వాస్తు దోషాలతో కూడి. ఓకే.
ఇంకా ముఖ్యమైనవి చెప్తున్నా, కోర్టు పరమైనటువంటి సమస్యలు కొన్ని కోర్టులో ఉన్నాయి, ఇబ్బంది ఇరుక్కుంటున్నాము అనేటువంటి బాధతో ఉండేటువంటి వాళ్లకు కానీ, కుజుడి యొక్క ప్రభావమే కాబట్టి పోలీసు కేసులు, ముఖ్యంగా పోలీసు కేసులు అవుతాయేమో అనేటువంటి భయోత్పాతముతో ఉండేటువంటి వాళ్ళ యొక్క ఇది కానీ, బాగా చెప్తున్నా నేను, రుణం,
ఓకే. అవును, అప్పుల బాధలతో
అప్పుల బాధలు, నాకు అనుకోకుండా ఇన్ని అప్పులు చేసినాను, ఎవరూ కావాలని అప్పులు చేయరు.
చెయ్య. ఓకే.
ఒక్కొక్కసారి కొంతమంది అదే పనిగా అప్పు చేసి నన్నేం చేసుకుంటారులే, ఎగరగొట్టి నేను పోతే నన్నేం చేస్తారులే అనుకునేటువంటి వాళ్ళ విధానం వేరు. కానీ కొంతమంది అవసరానికి తప్పనిసరి చేసి అంతకంత పెరిగి అప్పుల బాధల్లో ఉండేటువంటి వాళ్లకు కానీ, వీళ్ళందరికీ కూడా ఈరోజు చాలా పరమ ఉత్తమమైనటువంటి రోజు అనేటువంటిది నేను తెలియజేస్తున్నాను.
ఓకే, చెప్పండి సార్.
వాళ్ళ వాళ్ళ జాతకాల ప్రకారముగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధానం ఉంటుంది చేసుకునేటువంటి విధానం. నూటికి నూరు శాతము మనము తిథి వార నక్షత్ర యోగ కరణం అనేటువంటి దాన్ని బట్టే కదా మనకు ఏ రోజు చేసుకుంటే బాగుంటుంది గురువు గారిని అడుగుతుంటాం అందరినీ కూడా.
అవును.
ఈ రోజు గనక ఎవరు ఏది చేసుకున్నా వాళ్లకు వాళ్లకు ఉన్నటువంటి ఇబ్బందులకు ఏది చేసుకున్నా ఖచ్చితముగా మీరు ఉన్నతమైనటువంటి ఒక దీనికి ఎదుగుతారు అనేటువంటిది త్రికరణ శుద్ధిగా పంచముఖ ఆంజనేయ స్వామి అనుగ్రహంతో నేను చెబుతున్నటువంటి మాట.
చెప్పండి.
ఒకటి ఒక విధానం.
ఓకే, ఆ పరిహారం ఏంటి?
ఇక పరిహారం అందరికీ అనుకూలవంతమైనటువంటి పరిహారము ఏమి చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయం ఒకటి ఉంటుంది సహజముగా ప్రతి వాళ్ళు కూడా.
అవును.
అంటే ఇది ఈ పరిహారము నేను చెప్పినటువంటి వాటికి అన్నిటికీ ఇదే పరిహారము, ఇది కొంతవరకు మేలు చేసేది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసుకునేటువంటి హోమాలు కానీ వేరే యంత్రపూరితమైనటువంటివి కానీ అవన్నీ వేరుంటాయి.
ఓకే.
కానీ జనరల్గా చిన్నపిల్లలకు దృష్టి దోషాలు పోవటం కానీ నరదృష్టి పోవటానికి కానీ వీటన్నిటికీ పనికొచ్చేటువంటి పరిహారం అనేటువంటిది ఒకటి సామాన్యముగా అందరూ చేసుకోగలిగినటువంటివి ఉండాలి కదా. ఏదైనా చేస్తే ఏమి చేస్తే బాగుంటుంది అని గనక ఒక్కసారి మనం ఒకసారి తెలుసుకోవాలి అనేటువంటి ఇది చేస్తే వీళ్ళు చేసుకోవాల్సిందల్లా ఏం చేయాలి అంటే ఒక రెండు వందల గ్రాముల పచ్చకర్పూరము, ఒక స్పూను రాళ్ల ఉప్పు, ఒక నిమ్మకాయ, ఆవాలు, నల్లబట్ట, మామూలుగా ఇంట్లో తినేటువంటి ఆవాలు, తెల్ల ఆవాలు కాదు, తినేటువంటి ఆవాలు ఒక స్పూను, నల్ల బట్ట ఒకటి, నల్లగుడ్డ ఒక నిమ్మకాయ, ఇవన్నీ కూడా ఈ నల్లబట్ట అని చెప్పినాను కదా, ఇది కొంచెం పెద్దది తీసుకొని ఇది తీసుకొని ఉదయాన్నే ఐదు గంటల సమయములో లేచి స్నానము అనేటువంటిది మొదట చేసి తూర్పు ముఖముగా కూర్చొని ఇంటి యజమానికి కానీ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, ఈ ఒకటే అందరికీ కూడా తీయొచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అవసరం లేదు.
అవును. ఓకే. తెల్లవారు జీల ఆవాలు. ఓకే. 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 లేదు. ఓకే.
తూర్పు ముఖంగా కూర్చొని హాల్లో నట్ట నడింట్లో, మనం హాలు చాలు, అలా కూర్చొని ఎడమ చేత్తో దిష్టిలాగా తీసేసి, పెద్దవాళ్ళకైతే వాళ్ళ తల్లులు, మా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరు స్వామి, భార్యాభర్తలు మేమిద్దరమే ఉన్నాము అంటే భార్యనే ఎడమ చేత్తో చేయొచ్చుగాక.
అవును.
ఎందుకంటే ఒక్కొక్కసారి భార్య తల్లి అవుతుంది, ఒక్కొక్కసారి గురువు అవుతుంది, ఒక్కొక్కసారి మంత్రి మనకు సలహాలు ఇచ్చేది అవుతుందని చెప్పారు కాబట్టి భార్య చేత్తో కూడా తీయవచ్చును.
ఓకే.
అలా తీసేసి దాన్ని ఎవరూ చూడకుండా ఒక చోట పడేస్తే, అంటే ఏదైనా మనం తీసుకుపోయే చెత్త తీసుకుపోయేటువంటి దాంట్లో ఉంటుంది కదా, ఒక ప్లాస్టిక్ కవర్లో వేసి మూట కట్టాలి.
ఓకే.
అది మళ్ళీ ఇంకొకరికి ఎవరికో ఇదయ్యి ఇబ్బంది అయ్యే పరిస్థితి జరగకూడదు.
తగు తగులుకుండా
లేదు ఎవరు పారేటువంటి నీళ్ళల్లో వేయవచ్చును, లేదు ఎవరు తొక్కని చోట పడవేయవచ్చును, ఎవరికి ఏది సౌకర్యముగా ఉంటే అక్కడ పడవేయవచ్చును. ఇది గనక చేసుకున్నారు అంటే తప్పకుండా మీకు మీ ఇంటికి అభ్యున్నతికి మేలు జరుగుతుంది. ఆ దోషం ఇప్పుడు వివాహం కావాల్సినటువంటి వాళ్లకు ఈ ప్రయత్నం చేయండి, ఉద్యోగం రావాల్సినటువంటి వాళ్లకు ఈ ప్రయత్నం చేయండి, ఒక పొలం అమ్ముడుపోవాలి అనుకునేటువంటి వాళ్లకు పొలము దగ్గరికి పోయి పొలానికి ఈ పని చేసి అక్కడ పడేయండి పక్కన, ఆ పని చేయండి.
ఓకే.
ఇలాంటివి మీరు చేసినారు అంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. మీకు చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఒకటి, ఇంకా కొన్ని మాకు బలంగా ఉన్నాయి అనేటువంటి వాళ్ళది వాళ్ళ వాళ్ళ నక్షత్రము జాతకము ఒక్కసారి చూసుకొని ఆ రోజు విశేషముగా చేసుకునేటువంటి పూజలు గనక చేసుకున్నారు అంటే మీకు మేలు జరుగుతుంది. మీకు నచ్చిన వాళ్ళ దగ్గర, మీకు అనుకూలమైనటువంటి అయ్యగారుల దగ్గర చేసుకోండి, లక్షణంగా వాళ్ళని అడిగి మేలు జరుగుతుంది అని నేను తెలియజేస్తూ జయోస్తు
ఓకే. చాలా చక్కగా తెలియజేశారు సార్. నిజంగా అంటే amavasya రోజు అన్ని సమస్యలకి ఎక్కువ ఖర్చు లేకుండా ప్రతి సామాన్యులకు పనికొచ్చే చాలా మంచి పరిహారం తెలియజేశారు సార్. ధన్యవాదాలండి.
జయోస్తు.